Welcome to Vision5 TV. Andhra Pradesh ఎన్నికల్లో ఘన విజయం సాధించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ బాధ్యతలు చేపట్టిన సంగతి తెలిసిందే. ముఖ్యంగా పోటీ చేసిన అన్ని స్థానాల్లోనే విజయం సాధించి 100% స్ట్రైక్ రేటుతో సత్తా చాటిన జనసేనను చూసి అభిమానులు, కార్యకర్తలు గర్వపడుతున్నారు. ఈ చరిత్రాత్మక విజయాన్ని మెగాస్టార్ చిరంజీవి భార్య సురేఖ పవన్ కళ్యాణ్ నిన్న ఒక బహుమతి ఇచ్చి ఆశీర్వదించారు. అత్యంత ఖరీదైన మోంట్ బ్లాక్ వాల్ట్ డిస్నీ పెన్ను పవన్కి వదినమ్మ గిఫ్ట్గా ఇచ్చారు. దీని విలువ అక్షరాల 2.5 lakhs ఉంటుందని అంచనా. ఇది చూసిన మెగా ఫ్యాన్స్ ఎంతగానో మురిసిపోయారు. అయితే తాజాగా పవన్ కళ్యాణ్ మేనల్లుడు మెగా హీరో సాయి ధరమ్ తేజ్ కూడా ఒక బహుమతి ఇచ్చారు. పవన్ కళ్యాణ్కి Sai Dharam Tej iconic Star Wars Lego Millennium Falcon బహుమతిగా ఇచ్చారు. దీని విలువ దాదాపు 1.2 లక్షలు. ఈ గిఫ్ట్ను చూస్తూ పవన్ కళ్యాణ్ తీసుకున్న ఫోటోలు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు సాయి ధరమ్ తేజ్. నాకు స్టార్ వార్స్ లేగోను పరిచయం చేసిన వ్యక్తి నా ప్రియమైన జేడీ మాస్టర్ డిప్యూటీ సీఎంకి నేను ఒక బహుమతి ఇచ్చే అవకాశం దక్కింది. నా చిన్ననాటి రోజులను గుర్తు చేసుకుంటూ ఆయనలోని పిల్లాడికి ఈ స్టార్ వార్స్ను గిఫ్ట్గా ఇస్తున్నాను అంటూ సాయి ధరమ్ తేజ్ పోస్ట్ చేశారు. అప్పట్లో స్టార్ వార్స్ లోగో అంటే పిల్లల్లో ఎంత క్లోజ్ ఉండేదో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇలా తనకి చిన్నప్పుడు ఎన్నో బొమ్మలను కొనిచ్చిన మామయ్యకి తిరిగి తన ఫేవరెట్ స్టార్ ఫార్మ్స్ను గిఫ్ట్గా ఇచ్చాను ప్రేమగా చాటారు సాయి ధరమ్ తేజ్. ఇక ఈ పోస్ట్ చూసిన నెటిజన్లు ఏది ఏమైనా మామ అల్లుల మధ్య అభిమానం, ప్రేమ వీర లెవెల్ అంటూ కామెంట్లు పెడుతున్నారు. కెరీర్ విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ కోసం చాలా ప్రాజెక్టులు ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా ఓజీ సినిమా షూటింగ్ సెట్లో పవన్ అడుగు పెట్టాల్సి ఉంది. ఎన్నికల కోసం ఓజీని వాయిదా వేసిన పవన్ వీలైనంత త్వరగా ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలనుకుంటున్నారు. సుజిత్ ఈ సినిమాకు డైరెక్ట్ చేస్తున్నారు. దీంతో పాటు హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలు కూడా లైన్లో ఉన్నాయి. ఓజీ కంప్లీట్ అయిన వెంటనే ఈ రెండు ప్రాజెక్టులను కూడా పూర్తి చేయాలని పవన్ కళ్యాణ్ అనుకుంటున్నారు. మరి ఇప్పుడు డిప్యూటీ సీఎం కావడంతో ఇటు పాలన అటు సినిమాలను ఆయన ఎలా బ్యాలెన్స్ చేస్తారో చూడాలి.